కొత్త తోటైతే వచ్చేసాను ఇంకా కథలోకి వెళ్ళిపోదామా ఆయన పేరు కిషోర్ భార్య నందిని వారికి ముద్దులకే పాప ఐరా థర్డ్ క్లాస్ చదువుతుంది నందిని కిషోర్ ఇద్దరు ఉద్యోగం చేస్తారు కిషోర్ ఓ బహుళ జాతీయ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ నందిని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టర్ ఇద్దరిది తీరిక లేని ఉద్యోగం అవడం వల్ల ఐరా తర్వాత పిల్లలు వద్దనుకున్నారు ఐరాకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కష్టపడుతున్నారు నిద్రలేస్తూనే నాన్న కోసం వెతికింది ఐరా అప్పటికే అతను లేచి స్నానానికి వెళ్ళాడు అమ్మ అంటూ కిచెన్లోకి వెళ్ళింది ఏంటమ్మా డాడీ స్కూల్ ఫంక్షన్ వచ్చేలా నువ్వే చూడాలి అంది సరే అడుగుతానులే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది హుషారుగా వెళ్ళి చకచకా రెడీ అయింది ఎప్పటికి నుండో తన కోరిక డాడీ తన స్కూల్కి రావాలని తన ఫ్రెండ్స్కి డాడీని చూపించాలని ఈరోజు మీకోసం ఒక కొత్త కొత్త తోటి మళ్ళీ వచ్చేసాను కథలోకి వెళ్ళిపోదామా ఆయన పేరు కిషోర్ భార్య నందిని వారికి ముద్దులలికే పాప ఐరా థర్డ్ క్లాస్ చదువుతుంది నందిని కిషోర్ ఇద్దరు ఉద్యోగం చేస్తారు కిషోర్ ఓ బహుళ జాతీయ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ నందిని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టర్ ఇద్దరిది తీరికలేని ఉద్యోగం అవడం వల్ల ఐరా తర్వాత పిల్లలు వద్దనుకున్నారు ఐరాకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కష్టపడుతున్నారు నిద్ర లేవగానే నాన్న కోసం వెతికింది ఐరా అప్పటికే అతను లేచి స్నానానికి వెళ్ళాడు అమ్మ అంటూ కిచెన్లోకి వెళ్ళింది ఏంటమ్మా డాడీ స్కూల్ ఫంక్షన్ వచ్చేలా నువ్వే చూడాలి అంది సరే అడుగుతానులే ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది హుషారుగా వెళ్ళి చకచకా రెడీ అయింది ఎప్పటి నుండో తన కోరిక డాడీ తన స్కూల్కి రావాలని తన ఫ్రెండ్స్కి డాడీని చూపించాలని రోజు డాడీనే తనను బైక్ వై స్కూల్కు తీసుకెళ్లాలని ఇవన్నీ తనకు తీరని కోరికలు ఎప్పుడూ స్కూల్ బస్లోనే వెళుతుంది తను ఇంటికి వచ్చేసరికి ఆయమ్మ తప్ప ఎవరూ ఉండరు తను వచ్చినా కాసేపటికి అమ్మ వస్తుంది ఆ కొంచెం టైం కూడా తనకు చాలా ఒంటరిగా అనిపిస్తుంది డాడీ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది కానీ కిషోర్ ఎప్పుడూ ఆఫీస్లో బిజీ బిజీ క్షణం తీరికలేని ఉద్యోగం భార్య బిడ్డలకు మంచి సెక్యూర్ జీవితం ఇవ్వాలని ఒబలాటం జీవితాన్ని మరింత కంఫర్ట్గా మార్చుకోవాలని తాపత్రయం దానికోసమే ఓవర్ టైం చేస్తూ ఇంట్లో వాళ్లకు ఏ మాత్రం టైం కేటాయించడు నందిని పేషెంట్స్తో ఎంతో బిజీగా ఉన్నా ఇంటికి రాగానే ఖచ్చితంగా టైం స్పెండ్ చేస్తుంది ఐరాతో కానీ ఐరాకు పేరెంట్స్ ఇద్దరితో కలిసి టైం స్పెండ్ చేయాలని ఉంటుంది ఇవాళ ఐరా స్కూల్లో పేరెంట్స్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు దానికి పేరెంట్స్ ఇద్దరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని చెప్పారు స్కూల్ యాజమాన్యం ఈ విషయం రెండు రోజుల ముందే నందిని కిషోర్తో చెప్పింది చూద్దాంలే బట్ నాకు కుదరకపోవచ్చు అన్నాడు నందిని తను నాన్నను ఎలాగైనా ఒప్పిస్తానని ప్రామిస్ చేసింది కిషోర్ రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి కూర్చున్నాడు వేడి వేడి ఇడ్లీ పెట్టింది తినేసి షూ వేసుకో వేసుకుంటుండగా నందిని వచ్చి అతని పక్కనే కూర్చుంది కిషోర్ ఇవాళ ఆఫీస్కి లీవ్ పెట్టేయరాదు ఐరా స్కూల్లో ఫంక్షన్ ఉంది అంది మొన్న చెప్పావుగా నాకు ఇవాళ చాలా బిజీ ఇంపార్టెంట్ వర్క్ ఉంది ఆఫీస్లో అయినా ఎప్పుడు నువ్వే వెళ్తావుగా కొత్తగా నన్ను రమ్మంటావేంటి నేను రాలేను కానీ ఈసారి కూడా నువ్వు వెళ్ళిరానందు అన్నాడు నేను ఒక్కదాన్నే వెళ్ళేదానికి నిన్ను ఎందుకు అడుగుతాను అయినా నువ్వెప్పుడు ఫ్రీగా ఉంటావని ఎప్పుడు నేనేగా తనని చూసుకునేది నువ్వు తనను ఎప్పుడైనా ప్రేమగా ఆడించావా తనని దగ్గరికి తీసుకున్నావా తన ఫ్రెండ్స్ ఎవరో తెలుసా నీకు తను ఏ డ్రెస్ వేసుకుంటుంది ఏం తింటుంది ఏమైనా తెలుసా నీకు ఎంత మెకానికల్గా బ్రతుకుతున్నావో తెలుసా కిషోర్ నేనంటే అడ్జస్ట్ అయిపోతాను కానీ ఐరా చిన్నపిల్ల హర్ట్ అవుతుంది ఇప్పటికే తను మనల్ని చాలా మిస్ అవుతుంది ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను తనకు దూరం చేద్దామా చెప్పు ఏంటి నువ్వు అక్కడికి నేనేదో నేరం చేస్తున్నట్లు మాట్లాడుతున్నావు నేను తన హ్యాపీనెస్ తన ఫ్యూచర్ కోసమే కదా ఇంత కష్టపడుతున్నాను మీకు కంఫర్ట్ ఇవ్వాలనేగా అయినా అంత ఆలోచించేదానివి ఆ జాబ్ మానేసి తనను చూసుకోవచ్చుగా నందు ఎందుకు నన్ను బ్లేమ్ చేస్తావు అన్నాడు విషయం పక్కదారి పడుతున్నట్లు అనిపించింది నందినికి నేనేం మాట్లాడినా నా జాబ్ దగ్గరికే వస్తావు నువ్వు నేను చేసే జాబ్ నా బాధ్యతలకు ఎప్పుడూ అడ్డు కాదు నువ్వే కంఫర్ట్ కంఫర్ట్ అంటూ లగ్జరీ లైఫ్ కోసం కష్టపడుతున్నావు సరేలే ఇప్పుడు అదంతా ఎందుకు మనం చేస్తున్నదంతా ఐరా కోసమేగా ఇప్పుడు కూడా ఐరా సంతోషం కోసమే ఈ ఒక్కరోజు లీవ్ పెట్టు ప్లీజ్ చాలా రిక్వెస్ట్గా అడిగింది ఏదో చెప్పబోతున్నట్టు వాళ్ళల్లా ఎదురుగా చూడగానే ఆగిపోయాడు బెడ్రూమ్ డోర్ అవతల నిలబడి తలమాత్రం బయటపెట్టి చూస్తున్న ఐరాను చూడగానే దగ్గరికి రమ్మని పిలిచాడు డాడీ పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చింది ఐరా అమాయకంగా ప్లీజ్ డాడీ ఫంక్షన్కు రా డాడీ అని అడిగింది మనసు చిక్కుమంది కూతుర్ని ఎత్తుకున్నాడు స్ట్రోమ్ ఎన్ని గంటలకు అడిగాడు నందును పది గంటలకు చెప్పింది ఓ ఓ గంట మాత్రమే ఉంటాను సరేనా అన్నాడు డాడీ చూస్తున్నాడని అర్థం అవగానే చిట్టి చేతులతో తండ్రి మెడకు చుట్టుకుని థ్యాంక్ యూ డాడీ అంది ఎక్సైట్ అవుతూ ఆఫీస్కు కాల్ చేశాడు ఫుల్గా హార్టెడ్గా ఉందని గంట ఆలస్యంగా వస్తానని చెప్పాడు వర్క్లో ఎప్పుడు సిన్సియర్ కాబట్టి ఈజీగానే నమ్మేశారు మేనేజర్ ఐరాను ముందు కూర్చోబెట్టుకుని నందుతో పాటు స్కూల్ ఫంక్షన్కు బయలుదేరాడు స్కూల్లో పిల్లలకు రకరకాల ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ చేయించారు క్లాస్ టాపర్స్ కి గిఫ్ట్స్ ఇచ్చారు ఐరాకు కూడా అన్ని యాక్టివిటీస్లోనూ హైరానే ఫస్ట్ వచ్చింది కిషోర్కి చాలా ప్రౌడ్గా అనిపించింది మీ పాపేనా కంగ్రాట్స్ వెరీ క్యూట్ అండ్ టాలెంటెడ్ కిడ్ అంటూ పక్కన కూర్చున్న మిగతా పేరెంట్స్ చెబుతుంటే మనసు గాలిలో తేలిపోయింది నందుకు తెలుసు ఐరా ఎంత యాక్టివ్గా ఉంటుందో కామ్గా కిషోర్ ఆనందాన్ని చూస్తూ ఐరానే కాదు కిషోర్ నువ్వు ఈ ఆనందాలన్నీ మిస్ అవుతున్నావన్నదే నా బాధ అంది ఆమె కళ్ళలోకి చూశాడు రెండు సెకండ్లు అలాగే చూసి చిరునవ్వు నవ్వాడు తిరిగి ఇద్దరు స్టేజ్ వైపు దృష్టి పెట్టారు ఫాదర్స్ కోసం ఓ చిన్న క్వశ్చన్ తయారు చేశారు వారి వారి పిల్లల అభిరుచుల గురించిన ప్రశ్నలు ఉంటాయి అందులో అప్పటికే పిల్లలను అడిగి ఆన్సర్స్ కూడా రెడీ చేసి ఉంచారు ఇప్పుడు పేరెంట్స్ రాసిన ఆన్సర్స్ పిల్లల జవాబుతో సరిపోల్చుకోవతారు ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే వారే ఈ క్విజ్ విన్నర్ కిషోర్కి గుండెపోటు వచ్చినంత పనయింది ముచ్చుటలు పట్టాయి తనకు ఐరా ఇష్ట ఇష్టాలేంటో పూర్తిగా తెలియని తెలియదు అసలు తనెప్పుడు ఐరాతో కలిసి కూర్చొని మాట్లాడింది లేదు ఎప్పుడు తనని గమనించింది లేదు ఎప్పుడు ఆఫీస్ అంటూ పరుగులు పెట్టేవాడు అప్పటికీ పిల్లలను అందరినీ ఓ పక్కకి కూర్చోబెట్టాడు క్వశ్చన్ పేపర్స్ అక్కడున్న ఫాదర్స్కి పంచారు ఇంతలో నందు ఓ మడత పెట్టిన చీటీని కిషోర్ చేతికి ఇచ్చింది అది తెరిచి చూశాడు ఇంగ్లీష్లో గజిబిజిగా రాసి ఉంది పేరు ఐరా క్లాస్ థర్డ్ ఇష్టమైన చాక్లెట్ డైరీ మిల్క్ ఇష్టమైన మూవీ హ్యారీ పోటర్ ఇష్టమైన సబ్జెక్ట్ సైన్స్ ఇష్టమైన డ్రెస్ పట్టు లంగా ఇష్టమైన కలర్ నావీ బ్లూ ఇష్టమైన ఫ్లవర్ రోజ్ ఇలా తనకిష్టమైనవన్నీ మెన్షన్ చేస్తూ రాసింది ఐరా తన చిట్టి చేతులతో ఆ పేపర్లో పట్టినన్ని రాసింది అవన్నీ తనను టీచర్స్ అడిగారు మరి కిషోర్ నందువైపు చూశాడు నీ కూతురే ఇచ్చింది ఇంటి దగ్గర బయలుదేరే ముందు అంది తన పరిస్థితికి సిగ్గుబడి ఆ ప్రశ్నలన్నిటికీ ఫాస్ట్గా సమాధానాలు రాశాడు మిగతా ఫారదర్స్ అందరూ పెన్ను ఆడిస్తూ ఆలోచిస్తున్నారు వారి పిల్లలెవరు ఐరా లాగా చీటీ రాసిచ్చి ఉండరు మరి నవ్వొచ్చింది కిషోర్కు కాసేపటికి విన్నర్గా కిషోర్ను ప్రకటించారు ఐరా పరిగెత్తుకుంటూ వచ్చి బుగ్గ మీద ముద్ద పెట్టుకుంది అప్పుడే గమనించాడు తను ఐరా నవ్వుతుంటే ఎడమ బుగ్గ మీద చిన్నగా సొట్టపడుతుంది తనలాగే నందుల నల్లని ఒత్తైన జుట్టు పోనీ వేసింది నందు మాట్లాడుతుంటే ఆల్చిప్పల్లో గుండ్రంగా కదులుతూ వింతగా మెరుస్తున్న కళ్ళు ఈరోజు ఆ మెరుపుకు కారణం మాత్రం తన రాకనే అర్థమవుతుంది కిషోర్కి ఇన్నాళ్ళు ఎప్పుడూ తను గమనించని ఈ విషయాలన్నీ అద్భుతంగా తో తోస్తున్నాయి ఇప్పుడు విన్నర్కు తో నడిచే మ్యూజిక్కు కీబోర్డ్ ప్రజెంట్ చేశారు ఐరా ఆ బోర్డ్తో తన ఫ్రెండ్ త్రిలోకి ఇప్పించింది అది నీది కదా అన్నాడు వాడికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం డాడీ కానీ పాపం వాళ్ళ ఇంట్లో కొనివ్వటం లేదంట అంది చేతిలోపుతూ కిషోర్ ఆశ్చర్యపోయాడు ఇంత హ్యుమానిటీని ఐరాలో ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు తను నాకు కూతురు లేక అమ్మన అవును ఐరా తన అమ్మని నా ఆలోచనలన్నీ ఇవా ఇన్నాళ్ళు నా అభిప్రాయాల్ని మెల్లిగా మార్చేస్తుంది నా కూతురు ఫోన్ రింగ్ అయింది ఇంతలో ఆఫీస్ నుండి లిఫ్ట్ చేయబోతుంటే ఐరా దిగులుగా చూసింది డాడీ వెళ్ళిపోతావా అంది ఏడుపు ముఖంతో కిషోర్ దగ్గరకు వచ్చి అతడిని గట్టిగా కౌకులించుకుంటూ వెళ్ళగలడా ఆ కోగులిని విడిచి ఆ చిన్న కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించగలడా అందుకే ఆఫీస్ కాల్ లిఫ్ట్ చేసి తను ఈరోజు రావడం లేదని చెప్పేశాడు బరా సంతోషానికి అవధలు లేకుండా పోయాయి నందుకు కూడా కొత్తగా చూస్తుంది కిషోర్ను ఇలా కానీ మరి ఎప్పుడో వచ్చినట్లు అనిపిస్తుంది మనసుకు ఎంతో హాయిగా అనిపించింది ఇన్నాళ్ళు తన నిర్లక్ష్యంతో కూతురిని భార్యని ఒంటరిని చేశాడు కళ్ళ ముందు ఇంత ప్రేమ అనురాగం ఉంచుకుని ఎండ మావుల వెంట పరిగెత్తాడు ఒక్కరోజు తాను లేకపోతే ఆఫీసులో వేరే ఎవరితోనైనా మెసేజ్ చేస్తారు మేనేజ్ చేస్తారు కానీ ఈరోజు ఐరా పక్కన తను లేకపోతే ఆ లోటును ఎవరూ పూడ్చలేరు తన కూతురుకు ఇచ్చినంత సంతోషం తన సమక్షం మరెవరికి ఇవ్వలేదు తన కూతురికి ఉన్నంతగా తన అవసరం ప్రపంచంలో మరెవరికీ లేదు అందుకే కిషోర్ ఉండిపోయాడు తనను తాను వెతుక్కునే పనిలో కథ నచ్చింది అనుకుంటున్నాను నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని కొత్త కథలతోటి నేను ముందుకు ఎప్పుడూ వస్తూనే ఉంటాను